హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మనకి మన kollaku vaccine వేయడానికి ప్రభుత్వ హాస్పిటల్ నుండి మనిషి వచ్చినాడు అనమాట. విజయ్ అని చాలా మంచి పిల్లోడు. మన షెడ్కి పిలుచుకొని వచ్చినాం అనమాట. ఈరోజు సండే అయినా కూడా వచ్చినాడు. సండే కూడా వాళ్ళకి డ్యూటీస్ ఉంటాయంట మామూలుగానే. ఇదిగో వ్యాక్సిన్ వేయడానికి ఇంకా మన కోళ్ళకి లోపలికి పోతున్నాం. ఇంకా ఆయన ఏమంటున్నాడు అంటే ఒక్కొక్క కోడిని వ్యాక్సిన్ వేసి బయటకు వదిలిపెడతామని చెప్పి చెప్తున్నాడు. సరే అని చెప్పి నేను లోపలికి వెళ్ళి కోళ్ళు పట్టుకుందాం అనుకుంటే కానీ ఒక్కనికంటే లేట్ అవుతుందేమో అని మా అమ్మని కూడా పిలుచుకుంటున్నాను అనమాట. తోడుకి ఎక్కువ ఉన్నాయి కదా కోళ్ళు అని చెప్పి. సరే అని చెప్పి ఇంకా మొత్తం కోళ్ళు పట్టడానికి మొత్తం షురు చేసినాం మనం. అవి దొరకనే దొరకవు కోళ్ళు. ఇంకా మా అమ్మ ట్రై చేస్తుంది చూడండి. ఇంకా నేను అట్లే ఎటో ఎటో తిప్పలు పడి ఇంకా పట్టుకునేటి పట్టుకున్నట్టు తీసుకొచ్చి బయటికి వదులుతున్నాం అనమాట. ఇలా బయటకు వదిలితే బయట వాళ్ళు వ్యాక్సిన్ వేసి ఆ వ్యా ఒక్కొక్క కోడిని వ్యాక్సిన్ వేయించి రెక్కకు కానీ వేస్తారు, కాలుకు కానీ వేస్తారు అనమాట వ్యాక్సిన్. మసంగా కదలకుండా గట్టి పట్టుకోవాలా కోడిని. పట్టుకొని వ్యాక్సిన్ వేసి అట్లే బయటకు వదిలిపెట్టేది అనమాట. కిందికి యువతలు ఉంటాయి అటుపక్క లోపలంగా మనం అన్నీ ఒక్కొక్క కోడిని పట్టుకొని పట్టుకొని వ్యాక్సిన్ వేసి బయట వదిలిపెడుతుండాలన్నమాట. అలాగైతే క్లియర్గా ఉంటుంది అనమాట. ఏ కోడికి వ్యాక్సిన్ వేసినాము, ఏ కోడికి వేసలేము అనేది మనకి ఒక్కొక్కసారి ఇబ్బంది కాకోకుండా ఇట్లా క్లియర్గా ఉంటుంది అనమాట. ప్రతి కోడికి వ్యాక్సిన్ వేసి పెట్టేస్తాం కాబట్టి ఇలా ప్రతి కోడికి వ్యాక్సిన్ వేసుకుంటూ ఉంటే తొందర అవుతుంది అనమాట క్లారిటీగా. ఇప్పుడు బయట ఉండేటివి బయటకి ఎగిరినా కూడా పెద్ద ప్రాబ్లం లే, బయటకి ఎగిరినా మళ్ళీ వచ్చేస్తాయి అనమాట ఆటోమేటిక్గా. ఇలా మనం ఈ కోళ్ళతో మొత్తం కుస్తీ పడుతున్నాం అనమాట. ఇదిగో అస్సలు దొరకనే దొరకవు ఫ్రెండ్స్. ఏమంటే చిన్న ప్లేస్ కదా, కొద్దిగా తొందర దొరుకుతాయి అనమాట. ఇలా కింద ఉన్న వాటిని పట్టుకోలేక ఇట్లా పైన నిలబడి ఉంటాయి కదా, సడన్గా అటాక్ చేసి పట్టుకుంటే అయిపోయాయి అనమాట. కాళ్ళని పట్టుకొని పెద్ద పెద్ద పుంజులను కూడా ఇబ్బంది ఎందుకని ఫస్ట్ పుంజులను పట్టుకొని ఇస్తున్నాను అనమాట వ్యాక్సిన్ వేయడానికి. బయట నా కొడుకు అంతా ఉన్నారు. ఇలా అన్ని కోళ్ళు ఒకటేసారి పట్టుకుంటున్నమాట. ఒకటే నాలుగైదు కోళ్ళు ఒకటేసారి వ్యాక్సిన్ వేయిస్తున్నాం అనమాట. ఒక్కొక్క కోడికి అయితే లేట్ అయిపోతుంది అని చెప్పి ఇలా ఇంకా అన్నీ బయట వదిలితే ఇట్లా బయట వదిలినట్టు కొన్ని బయటకు దుంకి బయట కూడా తిరుగుతున్నాయి చూడవచ్చు మనం. ఇంకా పెద్ద కోళ్ళకి అన్నీ అయిపోయిన తర్వాత మా నాన్న వచ్చినాడు. అప్పుడు వచ్చినాడు మా మా నాన్న వచ్చినాక కొద్దిగా మనకు పని ఉంటే బయటకు వెళ్ళిండే. ఇంకా సరే చిన్నపిల్లలకి కూడా వ్యాక్సిన్ వేయిద్దామని చెప్పి లోపలికి పిలుచుకొచ్చిన. లోపల చిన్నపిల్లల్ని కూడా పట్టుకొని పట్టుకొని వ్యాక్సిన్ వేపిస్తున్నాను అనమాట. కంట్లో వేస్తున్నారు ఇది ఏదో వ్యాక్సిన్. ఒక్కొక్క చుక్కని కంటికి, కంట్లో ఒకటి ముక్కులో ఒకటి అన్నట్లు వేస్తున్నారు అనమాట. ఇంకా అన్ని పిల్లలు, ఈ పిల్లలు కూడా దొరకనే దొరకవు అనమాట. చాలా తిప్పలు పెడతాయి మొత్తం. అది ఇంత ప్లేస్ ఉన్నా కూడా అది ఇంతట్లో కూడా ఫాస్ట్ ఫాస్ట్ పరిగెత్తుతాయి అనమాట.
అట్లే తిప్పలు పడి తిప్పలు పడి పట్టుకొని వచ్చి మొత్తం వ్యాక్సిన్ మొత్తం వేసేస్తున్నాను అనమాట. నేను నా వైఫ్ మొత్తం, మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు అప్పుడప్పుడు. చిన్నోడంతా యువతల కోడికి కొత్త ఇటు పక్క ఉన్న కోడి పిల్లలు అటు పక్క ఉన్న కోడి పిల్లలకి అన్నిటికీ వేస్తున్నాం అనమాట. ఇప్పుడిప్పుడు పుట్టినటివి కూడా దొరకట్లేదు. ఇదిగో మొత్తం అన్ని పిల్లలకి వ్యాక్సిన్ కంప్లీట్గా వేసేస్తున్నాం అనమాట. కొద్దిగా పెద్దగా ఉండేటివి కూడా, ఎందుకంటే మళ్ళీ ఇవి పెద్దగా అయ్యేలోపు ఇబ్బంది. అన్ని కోళ్ళకి కంట్లో ఒకటి ముక్కులో ఒకటి వేసి పంపిస్తున్నాం ఇలా. ఇంకా బయటికి తప్పించుకొని పోతే కూడా బయటికి వెళ్ళి పట్టుకొని వచ్చానమాట విజయ్. అవి దొరకనే దొరకవు ఫ్రెండ్స్ అస్సలు. ఇంత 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 ఉంటాయి చిన్నగా, ఫాస్ట్ ఫాస్ట్ పరిగెత్తుతాయి అన్నమాట. ఒక్క పిల్లల కోసం ముగ్గురు నలుగురు కష్టపడుతున్నాం అనమాట. అయినా అన్నీ పట్టుకొని వచ్చి ఎట్లా తిప్పలు పడుకుంటా అన్నిటికీ వ్యాక్సిన్ వేపియాలన్నమాట కంపల్సరీ. ఇది చూడండి మొత్తం పట్టుకొని కంప్లీట్గా అన్ని పిల్లలకి వ్యాక్సిన్ వేపిస్తున్నాను అనమాట. కంప్లీట్ అన్నీ క్లియర్ అయినాక ఇంకా విజయ్కి బాయ్ చెప్పి చేతులన్నీ వాష్ చేయించి క్లియర్గా సోప్తో మొత్తం వాష్ చేయించి మనం పంపిస్తున్నాము. బాయ్ చెప్పి పంపిస్తున్నాము. ఇంకా ప్రతి ఒక్కటి గవర్నమెంట్ తరపున నుండి వచ్చేటివన్నీ యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం వాళ్ళతో పాటు కొద్దిగా ఓపిక తెచ్చుకొని వాళ్ళని పిలిపించుకొని చేయించుకుంటే కంపల్సరీ చేస్తారు. అక్కడ కూడా చాలా మంచి వాళ్ళు ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Next వీడియోలో కలుద్దాం. Bye bye.